ప్రభువైన యేసు క్రీస్తు వారి పేరిట దేవుని బిడ్డలందరికీ నా శుభాలు, వందనాలు. ఈ ఉదయకాల వేళ దేవుని మాట అను ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీ అందరినీ స్వాగతిస్తూ ఉన్నాను. అనేక మంది ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమము ద్వారా దీవింపబడుతున్న విధానాన్ని చూసి నేను ఎంతగానో ప్రభువుని స్తుతిస్తున్నాను. రండి, నేటికాల వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఆదికాండము పదహారవ అధ్యాయము పదమూడవ వచనములో ఇలా వ్రాసి ఉంది: చూచుచున్న దేవుడవు నీవే అను పేరుతో తనతో మాట్లాడిన యెహోవాకు పెట్టెను. ఏలయనగా నన్ను చూచిన వానిని నేనిక్కడ చూచితిని గదా అని అనుకొనెను. శారాయి దాసి అయిన హాగరు శారాయి యొద్ద నుంచి పారిపోతున్నప్పుడు దేవుని దూత హాగరును అడుగుతుంది, ఎక్కడి నుంచి వస్తున్నావు, ఎక్కడికి వెళుతున్నావు అని. ఆ సందర్భంలో హాగరు మాట్లాడుతూ చెప్తా ఉంది, నా యజమానురాల యొద్ద నుండి నేను పారిపోయి వస్తున్నాను అని. అయినప్పటికీ కూడాను హాగరు దేవుని యొక్క నామాన్ని బట్టి దేవునికి ఒక పేరు పెట్టింది, ఆయన చూచుచున్న దేవుడు అని. దేవుని బిడ్డలారా, ఇవాళ మనం ఆరాధిస్తున్న దేవుడు చూచే దేవుడై ఉన్నాడు. ఆయన ఏదైనా ఎప్పుడైనా చూస్తాడు. రాత్రి కూడా ఆయనకి ఎంత మాత్రమును రాత్రి కాదు, పగలైనా రాత్రైనా ప్రభు నేత్రానికి ఒకటే అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. మన దేవుడు మనం ఏ స్థితిలో ఉన్నాము, ఎలాంటి పరిస్థితులలో ఉన్నామో చూస్తూ ఉన్నాడు. రాత్రివేళ మౌనంగా కన్నీరు కారుస్తున్న కుటుంబ వ్యధను ఆయన చూస్తూ ఉన్నాడు. ఉద్యోగము ఒత్తిడిలో ఇదిగో కన్నీరు కారుస్తూ కొందరు బయటికి కనబడకపోయినా హృదయములో వేదన పడుతూ ఉన్నారు. వారి హృదయాన్ని ఎరిగిన దేవుడు కూడా వారి హృదయ కన్నీటిని ప్రభువు చూస్తున్నాడు. దేవుడు చూస్తున్నాడు అన్న విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోండి. ఎవరూ నన్ను పట్టించుకోవట్లేదు, ఎవరూ నన్ను చూడట్లేదు, ప్రభువా నీవు కూడా నన్ను చూడట్లేదా అని అనుకోకండి. ఆయన కనులుండి చూచేటువంటి దేవుడై ఉన్నాడు. చూడండి దేవుని బిడ్డలారా, మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే యోహాను సువార్త ఐదవ అధ్యాయంలో మనకొక వ్యక్తి ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి బెతెస్తా కోనేటి యొద్ద కనపడతాడు. అతడు బహుకాలము నుంచి కూడా అక్కడ ఉన్నాడని యేసు చూచి ఎరిగి అని ఐదవ అధ్యాయము యోహాను సువార్త ఆరో వచనంలో మనం చూస్తాం. అతడు బహుకాలము నుంచి అక్కడ ఉన్నాడట. ఎవ్వరూ కూడా అతన్ని చూశారే గాని అతని పరిస్థితిని బాగు చేసేవారు ఎవరూ లేరు. అయితే అతని యొద్దకు యేసు ప్రభు వచ్చి, ఎవరూ నిన్ను కోనేట్లోకి నువ్వు దిగలేదా అంటే అతడు అంటాడు, ఎవరూ నన్ను దించలేదయ్యా, ఎవరూ నన్ను కోనేట్లోనికి దించలేదు అంటే నేను నిన్ను బాగు చేస్తాను, నీ పరుపెత్తుకుని నడవమనినప్పుడు దేవుని యొక్క మహాకృపను బట్టి అతడు బహుకాలం నుంచి అక్కడ ఉన్నాడు. ఎవ్వరూ అతన్ని చూడలేదు, మనుషుల ఎదుట అతడు కనపడ్డాడు, కానీ అతని పరిస్థితిని ఎవరూ బాగు చేయలేదు. దేవుని బిడ్డలారా, అతడు బహుకాలము నుంచి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగిన యేసు ప్రభు వారు అతని స్థితిని చూచి అతని యొద్దకు వచ్చి నీ పరిపెత్తుకుని నడవమనగానే తొమ్మిదో వచనంలో చూస్తాం, అతడు స్వస్థత పొంది వెళ్ళెను అని. దేవుని బిడ్డలారా, అతన్ని చూచి అతని యొద్దకు వచ్చాడు, అతని పరిస్థితిని మార్చాడు. ఇవాళ నిన్ను కూడా ప్రభువు చూస్తున్నాడు, నీ యొద్దకు వస్తున్నాడు. నువ్వు రమ్మని ఆహ్వానించినట్లయితే, ప్రభు అయిన యేసుక్రీస్తుకి చోటిచ్చినట్లయితే ఆయన నీ హృదయంలోనికి వస్తున్నాడు. నీ హృదయంలోనికి వచ్చిన దేవుడు నీ పరిస్థితిని చూసి నిన్ను బాగు చేస్తున్నాడు, నీ స్థితిగతులు మారుస్తున్నాడు. గనుక దేవుడు చూస్తున్నాడన్న ధైర్యం కలిగి, దేవుడు నాకు పక్షాన నాకు తోడుగా ఉన్నాడు, నా ప్రతి పరిస్థితిని ఆయన చూస్తున్నాడన్న విధేయత, ధైర్యముతో, నమ్మకముతో మీరుండి ఖచ్చితంగా దేవునికి చోటివ్వండి. ఆయన మిమ్మల్ని చూస్తున్నాడు, మీ ప్రతి అవసరత తీరుస్తాడు. దేవుడి ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. కళ్ళు మూసుకొని ప్రార్థనలో నాతో ఏకీభవించండి. కృపగలిగిన మా తండ్రి, దయగల ప్రభు, నీవెంతైనా నమ్మదగిన దేవుడవు, చూచుచున్న దేవుడవు నీవే. మా పరిస్థితులు, మా స్థితిగతులను ఎరిగి చూచుచున్నావు గనక ఈ నీ ప్రియ బిడ్డలు అనుభవిస్తున్న శ్రమను, దుఃఖను, ప్రభా బాధను మీరు చూడండి. వారి పరిస్థితులన్నింటినీ కూడా చూసి ప్రభా, ఇదిగో ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి బెతెస్తా కోనేటి యొద్ద ఉన్నటువంటి వ్యక్తిని బాగుపరిచినట్లుగా బహుకాలము నుంచి ఎవరు ఆ స్థితిలో ఉన్నారు, ఎవరు కుంటిబడిన స్థితిలో, సమాధానము లేని స్థితిలో, నెమ్మది లేని స్థితిలో ఉన్నారు, ఆ స్థితిలో ఉన్న బిడ్డలను బాగుచేసి దీవించమని, వారిని లేవనెత్తి సఫలపరిచి నీ కృపచేత వర్ధిల్ల చేయమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమెన్. మంచిది దేవుని బిడ్డలారా, మీ అందరికీ మరొక మారు శుభాలు, వందనాలు. జైన్ నైంటీ సెవెన్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే ఈ దేవుని మాట అని ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఇంకనూ అనేకులకు తెలియపరచండి. మీరు కూడా మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం కొరకు ప్రార్థన చేయాలని అనుదినము మీరు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.